సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఫైనల్ గా మచ్ అవైటెడ్ మంచు విష్ణు గారి కన్నప్ప మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది సార్. అంటే మొదటి నుంచి కూడా ఈ సినిమాకి సంబంధించి ఏ కంటెంట్ రిలీజ్ అయినా ఒక నెగిటివ్ టాకే దానిపైన స్ప్రెడ్ అయింది. మరి ట్రైలర్ తో ఉన్న ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయ్యేలా చేశారా? మరి ట్రైలర్ పైన ఎటువంటి స్పందనలు వస్తున్నాయి? మీ రివ్యూ ఏంటి సార్?
అంటే ఈవెంట్ కేరళలో చేశారు, కేరళలో చేశారు మోహన్ లాల్ గారి నాయకత్వంలో అక్కడ జరిగింది.
ఓకే.
అలా రిలీజ్ అయినటువంటి ట్రైలర్కి సంబంధించి మోహన్ బాబు క్యారెక్టర్ కొంచెం క్యూరియస్గా ఉన్నట్టుగా అనిపించింది ట్రైలర్ చూసిన తర్వాత. ఈ ట్రైలర్లో వాళ్ళు ఏదో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ చెప్పాలి అని అనుకోలేదు, చాలా స్పష్టంగా క్యారెక్టర్ల పరిచయంగానే నడిచింది అది. క్యారెక్టర్ల పరిచయము ఎలాగూ తెలిసిన కథే అది. కన్నప్ప కథ, తిన్నడి కథ, ప్రపంచానికి తెలిసిన కథని క్యూరియస్గా ఎలా చెప్పగలం అనే దాని మీదే అదే ఆ సినిమాకి సెల్లింగ్ పాయింట్. ఆ సెల్లింగ్ పాయింట్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం ఈ ట్రైలరు. దీనిలో ప్రధానంగా వాయులింగం కోసం వాయులింగం కోసం ఒక నాలుగైదు ట్రైబ్స్ ఘర్షణ పట్టడం, వాటి మధ్య కాన్ఫ్లిక్ట్ ఆ వాయులింగం నుంచి ఉత్పన్నమైనట్టుగా ఒక కల్పన జరిగింది. ఎందుకు చేశారు ఇది అంటే, ఇటీవల కాలంలో థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అనేది కీలకంగా మారింది. మారిన తర్వాత ఈ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తూ కొత్త ప్రపంచంలోకి ఆడియన్స్ని తీసుకెళ్ళగలిగినప్పుడు మాత్రమే థియేటర్కి వస్తున్నారు. దానికోసం ఏం చేయాలో అది ఖచ్చితంగా చేసి తీరాలని ఆ మధ్య రాజమౌళి గారు మాట్లాడాడు. ఆ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం కోసం చేసినటువంటి కసరత్తులో భాగంగా ఈ వాయులింగం కోసం ఐదారు ట్రైబ్స్ వాటి మధ్య ఘర్షణ, యుద్ధం, ఈ సన్నివేశ కల్పన అంతా జరిగినట్టుగా మనకి ఈ ట్రైలర్ ద్వారా అర్థమైంది. దీంతో పాటు ఈ కథకి మహాభారతంతో లింక్ ఉంది అనేటువంటి ఒక ఎస్టాబ్లిష్మెంట్ మొదటి నుంచి మాట్లాడుతున్నారు వాళ్ళు. అయితే ఆ లింక్ ఏంటంటే, ఒరిజినల్గా మనకి అర్జునుడి ఎక్స్టెన్షన్లో కన్నప్ప అనేది ఒక ఒక అల్లిక నడిచింది ముళ్ళపూడి వెంకటరమణ గారి నాయకత్వంలో కన్నప్ప సినిమాలో. అందుకని కిరాతార్జునీయం అవన్నీ వేటూరి సుందరరామమూర్తి గారితో రాయించి వాడారు అందులో. ఇందులో ఆ పద్ధతి ఏం కనబడలేదు. కానీ మోహన్ లాల్ చెప్పినటువంటి ఓ డైలాగ్ చాలా కీలకంగా వినిపించింది. అదేంటంటే, మా బొటన వేలు తీసేసుకుంటాం, మేము విద్య నేర్చుకున్నాం అని చెప్పేసి అవతల కనిపించని క్యారెక్టర్తో ఓ డైలాగ్ అంటాడు. అంటే ద్రోణుడి రెఫరెన్స్లో, అంటే ఏకలవ్యుడి రెఫరెన్సు ద్రోణుడి రెఫరెన్స్లో ఒక డైలాగ్ ఒకటి నడుస్తుంది. ఆ డైలాగ్ కొంచెం కీలకంగా అనిపించింది, కొంచెం క్యూరియస్గా అనిపించింది. అందుకని మోహన్ లాల్ క్యారెక్టర్ ఏమి ఏమై ఉండొచ్చు అనే దాని మీద ఒక క్యూరియాసిటీ కలిగింది.
అది తప్ప మిగిలిన కథ అంతా మనకు తెలిసిన వ్యవహారమే నడిచింది దానిలో. అదొకటి. తర్వాత ఇంకొక ఎలిమెంటు ఈ వాయులింగం కోసం జరిగేటువంటి ఘర్షణ, దీన్ని ఏ లెవెల్లో చూపించారు అనేది ఒకటి. తర్వాత మోహన్ బాబు గారి క్యారెక్టర్ దగ్గరికి వస్తే, మోహన్ బాబు గారు చేసినటువంటి క్యారెక్టర్ మహదేవ శాస్త్రి క్యారెక్టర్ అనేది చెప్పారు వాళ్ళు. గతంలో ముదిగొండ లింగమూర్తి గారు, అలాగే రావు గోపాలరావు గారు, ఈయన రావు గోపాలరావు గారు కన్నప్ప సినిమాలోను కాళహస్తీశ్వర మహత్యంలో ముదిగొండ లింగమూర్తి గారు చేసినటువంటి క్యారెక్టర్లో వాళ్ళు గుడి పూజారులే, అర్చకులే, కానీ వాళ్ళు ఆ అర్చకత్వాన్ని అడ్డం పెట్టుకుని చాలా దారుణాలు కూడా చేస్తూ ఉంటారు. అలా డిజైన్ చేశారు ఆ క్యారెక్టర్ని. అంటే దానిలోనే ఎంటర్టైన్మెంట్ని కూడా మిక్స్ చేశారు. అది అక్కడ జరిగింది, లింగమూర్తి గారి క్యారెక్టరైజేషన్లోనూ జరిగింది, రావు గోపాలరావు క్యారెక్టరైజేషన్లో కూడా జరిగింది. కోయ పిల్లకు కొత్త పాఠాలు లాంటి కొత్త డైలాగులు రాసి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆ క్యారెక్టర్ని కొంచెం ప్రత్యేకంగా తయారు చేశాడు. అయితే దీనిలో ఏం చేశారంటే, అందులో ఒక ఆలయంలో అర్చకుడిగా ఉన్నవాడు ఇన్ని వికృతాలు చేస్తాడా అనేటువంటి ఒక, అంటే ఆ రోజుల్లో విమర్శ రాలేదు, కానీ వీళ్ళు ఆ క్యారెక్టర్ని సీరియస్గా మలిచారు. ఆ మలిచే మలిచారు అనటానికి ఇందులో ఒక డైలాగ్ ఉంది ట్రైలర్లో. ఆ డైలాగ్ ఏంటంటే, నన్ను మించిన శివభక్తుడు ఉన్నాడా అని ఒక డైలాగ్ పెట్టాడు. అంటే శివుడికి అంకితమైనటువంటి ఒక జీవితంగా మహదేవ శాస్త్రి క్యారెక్టర్ని చూపిస్తూ ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి రెండో ఎలిమెంట్ని తీసేసి దాన్ని రెండు క్యారెక్టర్లుగా మలిచి బ్రహ్మానందంతోనూ సప్తగిరితోనూ చేయించారు అనేది అర్థమవుతుంది. ఇది వ్యవహారం. ఆ ట్రైలర్ ద్వారా మనకు అర్థమైనటువంటి సినిమా. రెండు వీటిలో కీలకమైంది నిజానికి ట్రైలర్ ద్వారా వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రభాస్ కీలక పాత్ర పోషించబోతున్నాడు ఈ సినిమాలో అనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసమే ట్రైలర్ అలా ఆ స్కీమ్లో వెళ్ళారనేది అర్థమవుతుంది. రుద్ర అని శివుడితో పిలుపు వినిపించటం, ఆ తర్వాత ఆ క్యారెక్టర్ని చూపించటం, అలాగే ప్రభాస్ నటన చాలా బాగుంది. అంటే ఇటీవల కాలంలో అతను చేస్తున్నటువంటి క్యారెక్టర్ల కంటే భిన్నంగా కనిపించింది. భిన్నంగా కనిపించటంతో పాటు ఆ డైలాగ్ డెలివరీ అది చాలా డెప్త్లోకి వెళ్ళిపోయి బేస్ వాయిస్లో చెప్పినటువంటి డైలాగు, తర్వాత డివోషనల్ టచ్ ఇస్తూ కొంచెం సర్కాస్టిక్గా మాట్లాడటం అనేటువంటిది ఒక ఆధ్యాత్మిక వ్యంగ్యం అనేది ప్రదర్శించటానికి ఆ క్యారెక్టర్ ద్వారా ఒక అవకాశం తీసుకున్నాడు డైరెక్టర్. అది కనిపించింది. అంటే నువ్వు నీ దేవుడు ఇద్దరు తోడు దొంగలే అంటాడు. ఆ నువ్వు నీ దేవుడు తోడు దొంగలే అనేటువంటి డైలాగ్ చెప్పేటప్పుడు అతని ఎక్స్ప్రెషను అవన్నీ కూడా చాలా సెటిల్డ్గా ఉన్నాయి. అందుకని ఆ క్యారెక్టర్ నుంచి కూడా కొంత ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తారు అనేది అర్థమైంది.
అలా ప్రతి క్యారెక్టర్ని బాగా డిజైన్ చేశారు. పోతే శివుడి క్యారెక్టర్ దగ్గరకు వచ్చేసరికి ఆయన ఎలా అక్షయ్ కుమార్ ఎలా చేసి ఉంటాడు అనేది ఒక ప్రశ్న. గతంలో దాని మీద రకరకాల చర్చలు జరిగినాయి. కానీ అంటే కంపారిజన్ వస్తుంది అనివార్యంగా, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా గతంలో వచ్చినటువంటి సినిమాలు, ఆ సినిమాల్లో వాళ్ళు పోషించినటువంటి పాత్రలు, వాళ్ళు పోషించిన పద్ధతి, అది డెఫినెట్గా కంపారిజన్ వస్తుంది. కన్నప్ప సినిమా అవైలబుల్గానే ఉంది యూట్యూబ్లో. కాబట్టి అక్కడ బాలయ్య గారు చేశాడు ఆ క్యారెక్టర్, మన్న మన్నవ బాలయ్య గారు. మన్నవ బాలయ్య గారు అంటే శివుడు అంటే ఇలాగే ఉంటాడేమో అనిపించేలాగా ఉండేవాడు ఆయన. ఈ సినిమాలో ఇతన్ని చూడగానే ఇమ్మీడియట్గా మనకి కంపారిజన్ వచ్చేస్తుంది, బాలయ్య గారిలా లీడే అనేటువంటి ఒక సందేహం వచ్చే పరిస్థితిలో ఉందా ఆహార్యము అదంతా. మేబీ సినిమాకి వెళ్ళిన తర్వాత మిగిలిన ఏరియాలో ఎక్కడా కూడా ఆ పోలికలు లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ శివుడి దగ్గరికి వచ్చేసరికి ఆ సందేహం కలిగే పద్ధతిలో ఉంది. అలాగే కాజులతో చేయించారు పా పార్వతి క్యారెక్టర్, అక్కడ వరలక్ష్మి గారు చేశారు కన్నప్పలో. ఆవిడ ఆవిడ ధోరణిలో ఉంటుంది. ఇక్కడ కొంచెం కాజల్ని తీసుకున్నారు కాబట్టి ఆ క్యారెక్టర్లో కూడా సినిమాటిక్ లిబర్టీ తీసుకునేటువంటి ప్రయత్నం ఏదో జరిగింది. అలా టోటల్గా ఒక న్యూ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం కోసం, అలాగే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కలిగించటం కోసం ప్రేక్షకులకి కన్నప్ప అనేటువంటి కథని, అంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్కెట్ పాన్ ఇండియా మార్కెట్కి వెళ్ళాలని, పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేయడానికి ఆధ్యాత్మిక కథలైతే సేఫు అనేది ప్రధానమైనటువంటి ఆలంబన ఈ సినిమా రూపొందటానికి. మార్కెట్ పెరగాలి, మార్కెట్ పెరిగితే రెవెన్యూస్ పెరుగుతాయి. మార్కెట్ పెరగాలంటే అందరికీ కనెక్ట్ అయ్యేటువంటి కథ చెప్పాలి. అందరికీ కనెక్ట్ అయ్యే కథ చెప్పాలంటే అది పౌరాణికం అయి ఉంటే బెటర్. ఇప్పుడు రాజమౌళి ఎలాగైతే జానపదాన్ని ఎంచుకున్నాడో బాహుబలి అనే పేరుతో, వీళ్ళు ఈ కంటెంట్ని ఎంచుకున్నారు. రేపు పొద్దున అఖండ సినిమా కూడా అదే పద్ధతిలో పెడుతోంది. అది వీళ్ళ ప్రధానమైనటువంటి సెల్లింగ్ పాయింట్. ఆ సెల్లింగ్ పాయింట్ని ప్రాపర్గా డిజైన్ చేసినట్టుగా అనిపించింది. అయితే ట్రైలర్ ఇన్ టోటల్ చూస్తే మనకు తెలిసిన విషయాన్నే ఎక్స్ప్లెయిన్ చేశారు అంతవరకే అనిపించింది. ఎక్కడా కూడా సంభ్రమాశ్చర్యాలతో ముంచెత్తేటువంటి పరిస్థితి ఏం కనిపించలేదు అక్కడ. ఒక మోహన్ లాల్ క్యారెక్టర్ ఏమిటి అనేటువంటి ఒక క్యూరియాసిటీ తప్ప, అలాగే ప్రభాస్ క్యారెక్టర్ నుంచి జనరేట్ చేసినటువంటి కొంత క్యూరియాసిటీ తప్ప మిగిలిందంతా మోహన్ బాబు మోహన్ బాబు కొంత, మిగిలిందంతా కూడా మనకు తెలిసిన కథని తెలిసిన పద్ధతిలోనే డ్రైవ్ చేశారు. ఆ వాయులింగం కాన్ఫ్లిక్ట్ అది కొంచెం కొత్తగా అనిపించింది.
కాబట్టి ఏది ఏమైనప్పటికీ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం కోసం వీళ్ళు చాలా కసరత్తు చేశారు. అందుకనే న్యూజిలాండ్ వెళ్ళి కష్టపడ్డారు. అవన్నీ అర్థమవుతున్నాయి. సినిమా రిలీజ్ రేపు ఇరవై ఏడో తారీఖు సినిమా రిలీజ్ అవుతోంది పాన్ ఇండియా లెవెల్లో. రిలీజ్ అయిన తర్వాత తెలుగు ప్రేక్షకులు, కన్నడ ప్రేక్షకులు ఎలా రియాక్ట్ అవుతారు, తమిళ ప్రేక్షకులు అంటే పర్టికులర్గా సౌత్ ఇండియన్ ఆడియన్స్ ఈ సినిమాతో ఎలా కనెక్ట్ అవుతారు అనేది చూడాలి. నార్త్ ఇండియన్స్కి ఇది కొత్త కథే కావచ్చు, కానీ ఇక్కడ సౌత్ ఇండియాలో ఆల్రెడీ రాజ్ కుమార్ గారిని చూశారు, కృష్ణరాజు గారిని చూశారు. వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఆ జనరేషన్ లేదు అనేటువంటి కాన్ఫిడెన్స్తో వీళ్ళు ఉన్నారు.